హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను గోరింటాకు అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడు ఇది కొంతమంది అయితే పర్ఫ్యూమ్ కొట్టి మళ్ళీ జండూబామ్ పెట్టి లిప్ బామ్ పెట్టి చేతికి కనుక మనము డైరెక్ట్ ఆకులు అతికించుకుంటే పండుతుంది అంటున్నారు. ఇదివరకు కూడా పర్ఫ్యూమ్ కొట్టి ఒక వీడియో అయితే చేశాను. ఇప్పుడైతే ఈ జండు బామ్కి లిప్ బాములు కూడా పండుతుంది అనుకొని యూట్యూబ్లో వీడియోలు బాగా వస్తున్నాయి. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి ఇది ఎంతవరకు కరెక్ట్ ట్రై చేద్దామని నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది. నేనైతే ఇలా మంచి మంచి ఆకుల్ని ఇలా తెంపేసుకుంటున్నాను. ఇది పండుతుందా పండదా అనేది నాకు కూడా తెలియదు. వీడియోలు చూస్తేనేమో మంచిగా రెడ్గా పండి చూపిస్తున్నారు, మరి కొంతమందికే పండుద్దా నా అందరికీ పండుద్దా అనేది చూడాలి. అందుకనే నేనైతే నా డౌట్ క్లియర్ చేసుకోవడానికి, అలాగే మీకు కూడా కొంత డౌట్ ఉంటుంది కదా, అందరి డౌట్ క్లియర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఆకులు అయితే తెంపేసుకున్నాను నేనైతే. ఆకులతో చేతికి పెట్టి ఈ ఆకు నూరుకొని కాళ్ళకైతే, కాళ్ళు ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో తప్పకుండా ఒక మూడు నాలుగు సార్లు అయినా మనం గోరింటాకు పెట్టుకుంటే మనకే బాడీకి మంచిది, హెల్త్కి. కాళ్ళు చెడిపోయినా కానీ ఎలర్జీ లాగా వచ్చినా కానీ మనం గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అందుకనే నేనైతే గోరింటాకు తెచ్చాను. మళ్ళీ ఇలా కూడా పండుద్ది అంటున్నారు కాబట్టి ఇలా కూడా ఒకసారి ట్రై చేద్దామని ఇదైతే నూరుకొని పెడతా కాళ్ళకి. ఇప్పుడు ఈ ఆకులు అయితే చేతికి జండు బాము ఈ లిప్ బామ్ పెట్టి ట్రై చేస్తాను, పండుద్దా లేదనేది చూడాలి. అందరూ ఇలానే జండు బామ్ కొడుతున్నారు, లిప్ బాంబులు పెడుతున్నారు, ఏది పడితే అది పెట్టినా కానీ మరి వీడియోలో అయితే ఎర్రగా పండినట్టు అయితే కనిపిస్తుంది. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. ఆకుతో ఇలా అయితే అతికించుకుంటున్నా. ఇప్పుడైతే ఇది ఒక ట్రెండ్ అయిపోయింది, ఆకులతోనే డైరెక్ట్ పండుతుందని ప్రతి ఒక్కరూ అయితే వీడియోలు చేసి పెడుతున్నారు. నేను కూడా అలానే పండుద్దా పండదా అని అయితే ట్రై చేస్తున్నాను. ఇలా జండు బాము అయితే రాశాను, వేళ్ళకి లిప్ బాంబు రాపెట్టి చూస్తాను. ఇలా కనుక పండితే ఇక మనకు నూరుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే డైరెక్ట్ ఇలా ఆకులు పెట్టుకుంటే కొంచెం జండు బామ్ అయినా లిప్ బామ్ అయినా పెట్టి డైరెక్ట్ ఆకులు పెట్టి రాసుకుంటే సరిపోతుంది. ఇలా కనుక పండితే నేను ఎప్పుడు ఇలానే పండించుకోవచ్చు చేతులు అయితే.
ఇప్పుడు లిప్ బాంబు చెవేళ్ళకి పెట్టి, అంటే జండూబామ్ ఎంత పండుద్ది, లిప్ బాంబు ఎట్లా పండుద్ది అనేది చూడాలి. అందుకనే నేనైతే రెండు విధాలుగా ట్రై చేస్తున్నాను. పండడం కావాలి, డిజైన్ ఎలా ఉన్నా కానీ. ఇలా మొత్తం అయితే ఇలా వేళ్ళకి అన్ని అన్నిటికైతే పెడతాను. చూడండి, చేతికైతే ఇలా మొత్తం చూడండి అతికేటట్టే పెట్టాను. మామూలుగా అయితే వన్ అవర్ చే వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత చూడాలి ఎంత పండుద్దని. అసలు హాఫ్ అన్ అవర్కే పండుతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు అన్నారు. చూడాలి మరి. ఈలోగైతే తప్పకుండా మా వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక వన్ అవర్ తర్వాత అయితే మీకు ఈ వీడియో మీకు ముందే ఓపెన్ చేసి ఆకులు తీసి చూపిస్తాను. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి. తప్పకుండా మా ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ఆకులు పెట్టి పండితే ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండా.
నడకరాదు.
లిప్ బామ్ ఇది, నీకు జండూబామ్ పెడతలేను, నువ్వు చిన్న పాపవు కదా, నీకు జండూబామ్ పెడతాను లేను, లిప్ బామ్ పెడుతున్నా, నీకు కూడా పండుద్దేమో చూద్దాం. ఓకే,
ఎప్పుడైతుంది?
ఉంచుకోవాలట ఒక అన్న వన్ అవర్ ఉంచుకుంటే మంచిగా పండు ఎర్రగా పండుద్ది అంట.
మిర్చి పడితే వస్తుంది మంచిగా.
మిక్సీ కాదంటే ఇప్పుడు కొత్తగా ఇలా ఆకులే పెడితే పండేస్తుందంట. నీకు కూడా ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు కదా, ఇలా తొందరగా నీకు కూడా పండిపోతుంది అనమాట. పచ్చి పచ్చిగా ఒళ్ళంతగా చేసుకోవు. మమ్మీకి ఇలా అయిపోయిన తర్వాత ఆకులే పెట్టమను, పెడితే పండిపోద్ది. ఓకే, నీకు చిన్నపిల్లవి చేతులు పండుతాయి కదా, అందుకని నీకు లిప్ బామ్ పెట్టాను. లిప్ బామ్తో కూడా ఎర్రగా పండుతుందంట.
కారు కూడా పెట్టి ఇప్పుడు
కాళ్ళకి ఆకులు పంట సరిపోదు మనకి, కాళ్ళకి నూరుకొని పెడదాం.
పెట్టుకున్నావు కదా.
ఇవి చేతికి పెట్టాను కదా నేను.
పడితే మరి
పడదు, అతుక్కున్నది. లిప్ బామ్ పెట్టాం కదా, లిప్ బామ్ పెట్టి ఇలా గోరింటాకు పెట్టుకుంటట ఎర్రగా పండుతుందంట, అందుకనే పెడతాను.
ఆ మమ్మ చూపిస్తా.
అందరూ ఇలా పెట్టిన తర్వాత ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయమను. వీడియో వీడియోకి ఒక లైక్ చేయండి అను
ఇవి వీడియోకు లైక్ చేయండి.
ఇట్లా. ఓకే, మేమైతే ఇప్పుడు ఇద్దరం కలిసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచి తీసి చూపించదమా. ఓకే, వన్ అవర్ అయ్యిందండి. ఇగో చూడండి, ఆకులు అయితే ఇలా మారిపోయాయి. వన్ అవర్ అలా ఉంచి వన్ అవర్ అయింది. ఆకులు కొంచెం అయితే కలర్ చేంజ్ అయ్యాయి, చూడాలి. ఇది వచ్చేసి జండుబాము, ఇవి లిప్ బాము. జండుబాము ఆకులు ఎంత పండాయి, లిప్ బామ్ ఆకులు ఎంత పండాయి అన్నది చూడాలి. అది లిప్ బామ్ చేతులకు పెట్టి వేళ్ళకు పెట్టిన చెయ్యికైతే జండుబాము పెట్టాను. చూడండి, ఒక్కొక్కటి తీద్దాం ఇప్పుడు. ఇదైతే బాగా కలర్ మారింది, ఈ ఆకైతే తీస్తున్నా చూడండి ఎలా పండిందంటే అసలు పూర్తిగా పండలేదు మాకైతే. కలర్ మాత్రం చేంజ్ అయ్యాయి చూడండి ఆకులు. నేనైతే వన్ అవర్ ఉంచాను చూడండి, ఆకులు అయితే చేంజ్ అయ్యాయి కలరు, కానీ పండలేదు. ఇగోండి, మరి అందరికి ఎలా పండుతున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. కలర్ అయితే చేంజ్ అయ్యి మేము కష్టపడి ఉన్నాం చూడండి. ఇలా అంతే ఎండి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆరిపోయినంత వరకు. వేళ్ళు కూడా అసలు లిప్ బాంబు లేదు, జండు బాము లేదు, ఏది లేదు, అసలు పండలేదు. నూరుకొని పెట్టుకోవాలండి. ఇలాంటి అంటే ఇలా చూపిస్తారు వీడియోస్, కానీ మనం అసలు టెంప్ట్ అయిపోకుండా ఇలా టైం వేస్ట్ చేయకుండా నూరుకొని పెట్టుకుంటే మనకి బాగా పండుతుంది. చిన్న పాపకు కూడా తీద్దాం, పాపం నాతో ఉన్నది అలాగా. అగోండి, ఎవ్వరికి పండలేదు. నూరి పెడతాను నీకు, నూరిన తర్వాత చూద్దాం. ఇగోండి, అస్సలు పండలేదు. జండుబామ్ లిప్ బామ్ వేస్ట్ అయ్యింది. చూసారు కదా, ఇలా ఆకులకైతే గోరింటాకైతే పండదు, మనం నూరుకొనే పెట్టుకోవాలి గోరింటాకు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలకు మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒట్టి చేతులతో అయితే అయినాయి, నూరు నాకు పెట్టుకుందాం. ఓకేనా?